తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సోములవారిపల్లె, రామేశ్వరానికి పరిసర ఈ ప్రాంతాల్లో ఒక ఆఫీస్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి మాజీ కౌన్సిలర్ సీతారామరెడ్డి అన్న దీన్ని నా దృష్టికి తేవడం జరిగింది. ఎలాగో టౌను పెద్దదైంది, ఒక ఆఫీస్ అనేది కూడా ఒకటి తెలుగుదేశం పార్టీకి ఇక ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో, అలాగే ఈ ప్రాంతం సంబంధించి త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా ప్రజలు దగ్గరలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి దౌర్జన్యాలు కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు కానీ ఉంటే కనుక పార్టీ ఆఫీస్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తెస్తారనే ఉద్దేశంతో సీతారామరెడ్డి అన్న గారు చెప్పగానే సరే ఇది మంచి అవకాశము, ఇంకొకటి మంచి పని, దీన్ని తొందరగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ ఏరియా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞప్తి చేస్తానా, మీకు ఎటువంటి సమస్యలున్నా లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందులు జరిగినా మీ భూములు లాక్కోవడం కానీ మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఏదైనా జరిగినా కూడా ఈ కార్యాలయానికి సంప్రదించాలని కోరుతా. ఈరోజు ఈ కార్యాలయాన్ని పెద్దలు కడప ఎంపీ అభ్యర్థి శ్రీనివాసులు రెడ్డన్న గారు, అలాగే మా పెదనాన్న మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు, సీతారామరెడ్డి అన్న, ఇక్కడ వాళ్ళ అబ్బాయిలు, తర్వాత రెండు మండలాల కన్వీనర్లు, పట్టణాధ్యక్షులు, అలాగే సినీ హబ్ రాజేశ్వర రెడ్డి గారు, అలాగే ఈవి సుధాకర్ రెడ్డి గారు, అందరూ కూడా ఈ కార్యాలయ ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఇంకా రెండు నిమిషాలు మన ఎమ్మెల్యే, మా త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి పరిస్థితి ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, రామేశ్వరం నుండి విజ్ఞప్తి చేస్తున్నా, రౌడీ రాచమల్లు కావాలనా, ప్రజల్ని ప్రేమించే ప్రవీణ్ కావాలనా? ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయండి. రాచమల్లులో రా అంటే గనక రౌడీయిజం ఉంది, ప్రవీణ్లో పి అంటే గనక ప్రజల ప్రేమ ఉంది, ప్రజలతో ఉండాలని వచ్చిన నాలుగు సంవత్సరాలుగా తాను పెట్టి అతను పెట్టిన కేసులకు భయపడకుండా నిలబడినా, అతని దౌర్జన్యాలను ఎదిరించిన, ప్రజలకు అతను చేసే ప్రజల ముందు మాట్లాడే తీయటి మాటలు కాదు, తెర వెనకాల రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి పనులు చేస్తున్నాడో కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు తెలియజేసిన పోరాటంలో ఒకవేళ నా పైన దాడులు చేయాలని చూసినాడు, కేసులు పెట్టి నన్ను కేంద్ర కారాగారంలో బంధించినా కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే ప్రతిజ్ఞ చేస్తున్నా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాసి పెట్టుకో, నువ్వు చెప్పినావు తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరనీయనని, తెలుగుదేశం పార్టీ జెండా త్వరలో ప్రొద్దుటూరులో ఎగరబోతాంది, నువ్వు ఓడిపోబోతాండావు, నువ్వు మాజీ ఎమ్మెల్యే కాబోతాండావు. అసలు ఏందయ్యా నీ ఫ్రస్ట్రేషన్ ఏంది, నీ డిప్రెషన్ ఏంది? నీ కౌన్సిలర్లు ది వాళ్ళు మా నాయకులకు అప్రోచ్ అయ్యి తెలుగుదేశం పార్టీలో కౌన్సిలర్లు వస్తున్నామంటే రాత్రులు రాత్రులు ఊరంతా వాళ్ళ ఇళ్ళ కాడికి తిరుగుతూ ఏం నాలుగున్నర సంవత్సరాల నుంచి నీ కౌన్సిలర్లకు నువ్వు పని చేసి వాళ్ళకు విలువ ఇచ్చి మనిషిని ఒకవేళ కౌన్సిలర్గా చూడకపోతేలే మనిషిగాన్నా చూసి విలువ ఇచ్చే కౌన్సిలర్ నీ దగ్గర ఉండరా? ఈరోజు పోయి రాత్రులు పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు పోలీసుల్ని పెట్టుకొని కౌన్సిలర్ల ఇళ్ళ చుట్టూ దిగజారి తిరుగుతున్నావంటే నీ ఓటమి ఆనే స్టార్ట్ అయింది. రాబోయే ఎన్నికల్లో నువ్వు ఓడిపోతాండావు. ఇప్పటికైనా నీకు విజ్ఞప్తి చేస్తాడా, సాంప్రదాయబద్ధంగా ధర్మయుద్ధానికి రా. నీ కౌన్సిలర్లను కూడా ఇళ్ళకాడికి పోయి బెదిరించి ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రొద్దుటూరులో. నందం సుబ్బయ్యను చేసినట్టు చేస్తాం. ఎంతమందిని చేస్తావు? ఎంతమందిని నందం సుబ్బయ్య మాదిరి బలి చేయాలంటావు? అంటే నీకు నోరు తెరిస్తే నందం సుబ్బయ్యకు పట్టిన గతి అంటే నీ కౌన్సిలర్లకు అదే, నీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కి అదే, మా పైకి అదే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళ పైకి అదే, అందరూ అదేనా? రౌడీ రాచమల్లుకు తొందరలో ప్రొద్దుటూరు ప్రజలు విజ్ఞప్తి చేస్తానా, మాజీ ఎమ్మెల్యే కాబోతున్నాడు, మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతోంది. ఇక్కడ రేపు జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తానా. ఖచ్చితంగా మీరందరి సహాయ సహకారాలతో రాచమల్లు ప్రసాద్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలు చేసిన దాని మీద ఖచ్చితంగా నేను లోకేష్ బాబు గారి దగ్గర నుంచి సైన్ చేయించుకొని వచ్చి మొట్టమొదటి పత్రం నాలుగున్నర సంవత్సరాల రాచమల్లు రౌడీజానికి వాళ్ళ బాధితులకు అందరికీ న్యాయం చేసేలాగా సిఐడి ఎంక్వైరీ తీసుకొని వచ్చి రాచమల్లు ప్రసాద్ రెడ్డి బాధితులకు అందరికీ హామీ ఇస్తానా. మీరెవ్వరు అధైర్యపడకండి, మీకు జరిగిన అన్యాయాన్ని మొత్తం నేను బాధ్యతగా తీసుకుంటానా. ఖచ్చితంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీ దగ్గర రాబట్టిన కప్పం ఎంక్వైరీ వేపించి నిజ నిర్ధారణలు తేల్చి ప్రజల ముందర పెట్టి మీకు రావాల్సిన దాన్ని కూడా ఎనికి ఇప్పించి ఆయన లాక్కునే భూముల మీద కూడా ఎంక్వైరీ వేసి అతని పైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తానా. రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తానా, దయచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో నిమగ్నమైదాం. కొందరు వైఎస్ఆర్ పార్టీ నుంచి లేకపోతే పక్కన పార్టీలలో ఉండేవాళ్ళు కూడా మనలో మనకు అనైక్యత క్రియేట్ చేసి తెలుగుదేశం పార్టీని ఇక్కడ నాశనం చేయాలని చూస్తున్నారు. ఖబర్దార్ చెప్తానా, ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇక్కడ ఉన్నాం, ఎవరు ఎవరి ఆటలు సాగనీయం. కార్యకర్తలు కూడా ఏవంటే అవి వినొద్దు. అందరం సమిష్టిగా కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, లోకేష్ గారి ఆదేశాల మేరకే మనం ఇక్కడ పనిచేస్తున్నాం. ప్రతి కార్యకర్త కూడా దీన్ని గమనించండి. పక్కా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే వేరే పార్టీలు ఉన్న వాళ్ళు మన మధ్యన అనైక్యత క్రియేట్ చేయాలన్నారు, దాన్ని కూడా జాగ్రత్తగా ఉండాలని అని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మనం పిలవగానే కడపలో నియోజకవర్గంలో అక్కడ మాధవక్క పోటీ చేస్తుంది. అక్కడ ఎన్నో పనులు ఉన్నా కూడా వాసన్న అదే పనిగా ప్రొద్దుటూరు అంటే వాసన్నకు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ప్రొద్దుటూరులో ఎట్లా దిగి ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రత్యేక శ్రద్ధతో అన్న ఇక్కడికి రావడము, అన్నకు నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తా. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనునిత్యం జిల్లా నాయకత్వం వహిస్తున్న వాసన్న ఎందరో మంత్రులు చేసిన వాళ్ళు, రాజ్యసభలు చేసిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొకరు పార్టీని వీడి వెళ్ళిపోయినా కూడా ప్రవీణ్ నీలాంటి యంగ్స్టర్ రాజకీయాల్లో ఉండాలని చెప్పేసి నాకు వెన్నుదన్నుగా ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని కడప జిల్లాలో పూర్వవైభవం తీసుకొచ్చేదానికి, అంటే ఒకప్పుడు గుల్లగుంట శివారెడ్డి ఉన్నప్పుడు, తర్వాత బద్వేలు వీరారెడ్డి గారు ఉన్నప్పుడు, ఇట్లా పెద్ద పెద్దోళ్ళు పనిచేసినప్పుడు ఎట్లా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావాలని పనిచేసినాడో ఆ వాళ్ళ వారసత్వం ఈయన అందిపుచ్చుకొని ఇక్కడ కూడా జిల్లాలో తెలుగుదేశాన్ని బలోపేతం చేస్తున్నాడు. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ కూడా గెలవబోతోంది.
కౌన్సిలర్లను కొనుగోలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది.
ఒకటి
తెలుగుదేశం పార్టీ నేతలు వైసీపీ కౌన్సిలర్లను కొనుగోలు చేసే కార్యక్రమంలో ఉన్నారు.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే లేని వాళ్ళు ఇద్దరు వైఎస్ఆర్ పార్టీకి పోయినాడు అంటే జగన్ ఏమైనా వాళ్ళకి లెక్కించాడా? ఈ పార్టీ మారితే కొనుగోలు అంటారు, ఇంకా దానికి మేమేమో ఆన్సర్ చెప్పాలా? వచ్చిన వాళ్ళని చెప్పమను. పార్టీలో చేరిన వాళ్ళు మేము ఇంత డబ్బు ఇచ్చి చేరినాము, మాకు ఇంత డబ్బులు ఇచ్చింటే చేరినామని ఆ కౌన్సిలర్లు చెప్పాలా?
ఈ మధ్య ఈ మధ్య ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఒకటి చూశా.
ఇంకా మా మాకెట్ తెలుస్తుంది
ఆయనకు మాటల చతురత ఎక్కువ కదా. తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య అనైక్యత సృష్టించి విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. ఏమన్నాడు ఆయన? వరదరాజులరెడ్డి గారి నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి మాట్లాడాడు ఆయన. వరదరాజులరెడ్డి గారికి నైక నైతికత లేకుండా ఐదు సార్లు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అవుతాడు ఆయన. ఉండబట్టే కదా అయినాడు. కోవటం వాళ్ళకు ఓట్లేరంటున్నారు. కోవటం వాళ్ళకు ఓట్లు లేకుంటే వీరశివారెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యే అవుతాడా? ఈయనేదో జగన్ బొమ్మ పెట్టుకొని రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యి అన్ని రకాల మాఫియాలు, బీసీలను హత్య చేసిన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయినాడు. ఈయన కూడా ఎదుటివారి నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి మాట్లాడే అంత అవసరం లేదు, ఆ స్థాయి లేదని నేను అనుకుంటా ఉండా.
స్థాయి.
చాలా సీనియర్లు వారు, వాళ్ళ గురించి, వాళ్ళ నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి ఆయన మూడు సార్లు గెలిచాడు. కోవటం వాళ్ళకు ఓట్లు వేయకుంటే
హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్గా ఉన్న మైసూరారెడ్డి గారి పైన గెలిచినాడు.
వీళ్ళందరి మీద ఆయన విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ ఐక్యంగా ఉంటారు. మీరే ఇంకా అనైక్యత మీలోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ చూసినా కడపలో కానీ, ప్రొద్దుటూరులో కానీ, ఇంకా పులివెందులో కూడా ద్వితీయ శ్రేణి నాయకులు ఎక్కడ వెళ్ళిపోతారు అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపుకునే పరిస్థితి వస్తుంది వైసీపీ వాళ్ళకి.
ఏమన్నా క్వశ్చన్?
కుమార్ రెడ్డి గారిని పోయి అడిగిన, అయ్యా ఇన్ఛార్జిగా ఉండవు, ఇట్లా ఆఫీస్ ఓపెన్ చేద్దాం అనుకున్నానంటే, అన్న నేను కూడా ఆ ఏరియాలలో ఆఫీసు చూసినా చాలా సాట్ల, ఎందుకంటే అక్కడ పరిస్థితి ఎక్కువ గుండాలు రాజ్యాలు వెళ్తున్నారు కాబట్టి ఎవరన్నా ఇల్లు ఇవ్వాలంటే కూడా భయపడే రోజులు వచ్చినాయి. ఆ పరిస్థితిలో అట్లే జరుగుతూ వచ్చింది. నువ్వు పెడతానంటే అంతకంటే నాకు సంతోషం ఏమన్నా, పా అక్కడైతే పార్ట్ వన్ ఉంది, ఇక్కడ పార్ట్ టూ పెడతాం, ఇట్లాగే ఇంకా ఐదారు చుట్టుపక్కల చేయాలనే ఆలోచనలో ఆయన చెప్పడము, చెప్తానే నేను కూడా దానికి నా మనసులో ఉండే సంకల్పాన్ని బయటికి తీయడము. తీయడానికి ఒక కారణం ఏంది, ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే, ఇక్కడ నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులు ఉంటాయి.
ఈ ఏడు వార్డు వచ్చేసి ఏడు తక్కువ ఏడు మూడు ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఓట్లు ఉన్నాయి. అలాగే ఈ పక్కనే ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్ ఉంది, అది పదహైదు వేల ఓట్ల పంచాయతీ. ఇలా చూసుకుంటే ఇక్కడ జరిగే అన్యాయాలు అఘాయిత్యాలు మనుషులు చేసేటి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో అసలు ఆ నాణ్యం లేని మందు ఇక్కడనే పెట్టినాడు, వాళ్ళ అంగట్లోనే పెట్టినాడు ఎమ్మెల్యే గారు, వాళ్ళ సొంత దాంట్లో పెట్టినాడు. ఒకప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఆడ ధర్నా చేసినాడు, ఇక్కడ బ్రాందీ షాపులే ఉండకూడదని. ఇప్పుడు ఆయన సొంత దాంట్లోనే పెట్టినాడు. అట్లాగా ఇవన్నీ చూసి ఆ తర్వాత జరిగినట్టు ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్పినాడు, ఇల్లు రెండు సెంట్లు ఇస్తా అని ఎన్నిసార్లు ఆయన మీటింగ్లోనే చెప్పినాడు. ఒకరికి ఇల్లు ఇచ్చినాడో లేదో తెలిసింది మీకే తెలుసు. ఒక్క సెంటు ఇచ్చినాడు, ఆ సెంటు కూడా మళ్ళీ వీళ్ళతోనే ముప్పై ఐదు వేలు డబ్బు కట్టించుకున్నాడు. లక్ష ఎనభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు ఇస్తాడు. వీళ్ళ గవర్నమెంట్లో ఈయన తీసుకొచ్చి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇట్లాంటివి చూసుకుంటా పోతే ఇంకా ముసలి వాళ్ళు ఏంటావా, ఒక ఒక యాభై లక్షల మంది ముసలి వాళ్ళు ఏమైనా వృద్ధాప్యం ఉంటాయి. యాభై లక్షలలో ఐదు లక్షల మంది చనిపోయినప్పుడే మళ్ళీ కొత్త ఇస్తారు తప్ప వీళ్ళు కొత్త వీళ్ళ గవర్నమెంట్ ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఇలా చెప్పుకుంటా పోతే కన్నా ఇంకా భూముల విషయం ఎత్తుకుంటే కన్నా ఎప్పుడు చెప్పినాడు, ఎక్కడ బల్లారంలో, బల్లారం బుడ్డాయిపల్లెలో మున్సిపల్ స్థలాలలో అయ్యా మీరు తొందరగా ఈడ ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్, ఇంకొక ఆఫీస్ అన్ని పది ఆఫీసులు వస్తాయని చెప్పి అందరికీ చెప్పి అక్కడ ఉండే వాళ్ళ పదహైదు ఎకరాలు ఒక్కసారి అట్ టైం అమ్ముకొని ఏడెనిమిది కోట్ల కొరవ సంపాదించినారు. అంటే ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ మోసం మాటలు చెప్పుకుంటూ చేసుకుంటా జరుగుతా ఎన్నో చేసుకుంటా వచ్చినాడు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఆయన పరిపాలన అయిపోతుంది. ఆ మార్కెట్ ఏం చేసినాడు, బాగా బతికే వాళ్ళు వందల మంది అక్కడ వేల మంది పనిచేసి బతుకుతా ఉన్నారు. ఆ మార్కెట్ పగలగొట్టినాడు. ఈ మార్కెట్ రేపు ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఈ మార్కెట్ కట్టకపోతే తూ నా కొడక అని మాట్లాడినాడు ఎన్నిసార్లు. కానీ ఈరోజు ఆ మార్కెట్ పరిస్థితి అట్లే ఉంది. వాళ్ళు పోయి అక్కడ వేరే సాట చేసుకుంటా ఆ సెంటర్ అంతా వదిలేసి ఆ ఇబ్బందులు పెట్టారు. ఇంకా దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయో ఇంకా ఏమన్నా ఉంటాయో అని చెప్పి ఆ కాంట్రాక్ట్ కూడా వాళ్ళే తీసుకున్నారు దాంట్లో కూడా. అలా ఇట్లాంటివన్నీ చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ నలభై వేల ఓట్ల శాతానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేయబడింది. ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ప్రతి ఒక్కరు వచ్చి మా ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏది పార్టీ తరఫున కావచ్చు, లేదంటే ఇంకా మిగతా విషయాలలో కావచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే నేనైతే కూడా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కూడా చెప్పేది ఏంటంటే, అన్నకు కూడా చెప్పేది ఏంటంటే, జరిగే ఇప్పటి వరకు జరిగిన అన్యాయాల మీద తొందరలో ఒక్కొక్క వార్డుకు ఒక బాక్స్ తయారు చేసి పెట్టాలనుకుంటాడ. ఆ బాక్స్లో ఎవరైతే వైఎస్ఆర్ వాళ్ళు ఎంత డబ్బు తీసుకున్నారు, ఏ ఆఫీసులో డబ్బు తీసుకున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో డబ్బు తీసుకున్నారు, ఏ ఎంఆర్ఓ ఆఫీసులో డబ్బు తీసుకున్నారు, ఎంత కరెక్షన్ జరిగింది అనడానికి ఆ ఆఫీసులో డబ్బాలో వేసినాం అనుకో, అవన్నీ మా ఒక ఇంటికాడ పెట్టుకుంటాం. మా మేము కలెక్షన్ చేసుకొని ప్రజలకు చూపించడానికి కూడా తొందరలో దాన్ని అమలు చేస్తున్నాము. ఇలాంటి ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, కాలం ఎక్కువైపోయింది. కాబట్టి దయించి ప్రతి ఒక్కరూ ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన వార్డులు ఇక్కడ ఎవరైనా సరే వచ్చి ఇక్కడ చెప్తే ఈ నుంచి నేను మళ్ళీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకుపోయి అక్కడ, ఎందుకంటే ఆయన కాబోయే ఎమ్మెల్యే అనే నమ్మకంతో మేము ఉండాము. అయితే కూడా దాని తేడా ఎందుకంటే ఇంకొకరు ఎందుకంటే వాసన చెప్పడానికి కొంచెం ఉంటాయి ఇంకా దానికి రాజకీయంగా. కాబట్టి ఖచ్చితంగా ఆయనకే టికెట్ వస్తుంది, ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఈ ఆలోచనను మీరు కూడా ప్రజల్లోకి ప్రతి ఒక్కరూ తీసుకుపోయి ప్రవీణ్ కుమార్ రెడ్డినే ఎమ్మెల్యేగా చేసుకునేదానికి మేము సర్వం సిద్ధంగా ఉండామని చెప్పి మీ అందరి ముఖంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.